Hello foodies, welcome to Attammas kitchen. This is Lakshmi. ఈరోజు మన రెసిపీ వచ్చి గోదావరిలో కోడిగుడ్ల పులుసు. చేయడం చాలా ఈజీ, లంచ్ బాక్స్లో కూడా చాలా స్పీడ్గా తయారవుతుంది. ఇది చిన్న పిల్లలు కూడా ఈజీగా చేయవచ్చు. దీని టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ముందుగా ఎగ్స్ తీసుకొని దాంట్లో బాయిల్ చేసుకుని వాటిని షెల్ తీసుకొని ఒక దుక్కున ఉంచుకోవాలి. తర్వాత పొయ్యి మీద ప్యానం మూకుడు పెట్టి దాంట్లో ఆయిల్ వేసి ఈ గుడ్లను వేసి దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్ వేసి బాగా వేపుకొని కారం చిమ్ముకొని ఒక ప్లేట్లోకి తీసుకుని ఒక పక్కన పెట్టుకోవాలను. ఆ తర్వాత పొయ్యి మీద నూనె పెట్టి దాంట్లో కొన్ని మెంతులు వేసి అవి వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ సిరికలు వేసి అవి వేగాక కోడిగుడ్లు వేసి ఉప్పు కారం వేసి తగినంత వాటర్ వేసి మూత పెట్టవలను. కూర ఉడికేలోపు నిమ్మకాయ సైజు మీద కొంచెం పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని నానబెట్టి ఆ పులుసు పిండవలను. ఆ పులుసు పిండాక అది ఉడుకుతున్నప్పుడు దానిలో మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ పంచదార, ఒక చిటికెడు పంచదార వేయవలను. పంచదార వేయడం వల్ల దాని టేస్ట్, పులుపు, తీపి, ఉప్పు అన్నీ బ్యాలెన్స్ అయ్యి చాలా అమృతంలా ఉంటుంది. అలాగ చిన్న మంట మీద ఉడకనివ్వాలి. ఆ తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ చేసి ఆ పేస్ట్ వేసి 5 నిమిషాలు మరిగించుకోవాలి. తయారవుతుంది మన కోడిగుడ్ల పులుసు. తిన్నవారు మళ్ళీ మళ్ళీ కావాలి అంటారు, మీరే చూస్తారు. ఇక్కడ కోడిగుడ్లు బాగా రావడానికి ఉల్లిపాయ, ఉప్పు వేసి ఉడకబెట్టాను. ఇది ఒక చిట్కా, మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. Please subscribe and like and share friends.